కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తుందంటూ, అలానే ఈ స్లాట్స్కి సంబంధించి కానివ్వండి, ఇక్కడ పెట్టినటువంటి ఈ మహిళా కళా నైపుణ్యాల గురించి కానివ్వండి, మరిన్ని వాళ్ళ గురించి చెప్పడానికి మనతో హన్మకొండ మహిళా అధ్యక్షురాలు అయితే మనతో ఉన్నారు. హన్మకొండ జిల్లాకు సంబంధించి బంక సరళ గారు, నమస్తే అండి.
నమస్కారం అండి.
చెప్పండి, ఇక్కడ మీరు చెప్పడం మహిళలకు పెద్దపీట వేస్తున్నాము, మహిళలకు సంబంధించి స్లాట్స్ పెట్టిస్తున్నాం అని చెప్తున్నారు. ఈ స్లాట్స్లో ఉన్నటువంటి వారు కూడా అలానే ఫీల్ అవుతున్నారు. అసలు ఏంటి దీని ఉద్దేశం?
మహిళలకి ఎప్పుడైనా కానీ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా మహిళా పక్షపాతి కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఇప్పుడు సీఎం అయిన తర్వాత కూడా ఎన్నో మన పథకాలలో కూడా అన్నీ అన్నీ కూడా మహిళలకే ఎక్కువ చేయడం జరిగింది. బస్ అయితేనే, ఫ్రీ బస్ అయితేనేమి, గ్యాస్ విషయంలో అయితేనేమి, గృహజ్యోతి, ఇంకా ఇంకా ముందు ఇప్పుడు ఇంకా ఇచ్చేది ఏముందంటే ఇందిరమ్మ ఇండ్లు కానీ ప్రతి ఒక్కటి మహిళలకు సంబంధించి చాలా చేయడం జరిగింది. అంతేకాకుండా ఇంట్లో ఉన్న మహిళలు, ఇప్పుడు వీళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ దాదాపు ఇంట్లో ఉండి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే వాళ్ళు, వాళ్ళలో ఉన్న కళ నైపుణ్యాన్ని బయటికి తెచ్చి ఇలా స్టాల్స్ పెట్టి పెట్టి ఇవ్వడం, వాళ్ళు కూడా నిజంగా కూడా వాళ్ళు ఎంత సంతోషపడతారంటే వాళ్ళ సంతోషం చూస్తుంటే మాకు నిజ మేము ఎంత సక్సెస్ అయినాము ఈ సభ అనేది మాకు అనిపిస్తుంది. ఎందుకంటే చాలా సంతోషంగా ఎక్కడెక్కడి నుంచో వచ్చిండ్రు వాళ్ళ అవి పెట్టుకోవడానికి. ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ కళను నైపుణ్యాన్ని బయటికి తెచ్చి వాళ్ళని ఇంత వైవిధ్యంగా అన్ని ఇక్కడ స్టాల్స్ పెట్టియడము. మహిళలు ఏ వంటింటికే పరిమితం కాదు, ప్రతి రంగంలోనూ ప్రతి దాంట్లోనూ మహిళలు సగం అని చెప్పడము చెప్పిండ్రు. కానీ చేతులతో చూపించినటువంటి గవర్నమెంట్ ఏదైనా ఉన్నది అంటే అదొక కాంగ్రెస్ గవర్నమెంట్కే దక్కింది. అంతేకాకుండా ఈరోజు మహిళలు ఇంత అధిక సంఖ్యలో వచ్చి ఇంత పెద్ద సభను సక్సెస్ చేసి చెయ్యడం, ఇదంతా కూడా ఈ క్రెడిట్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ అన్న గారికి నిజంగా కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అంటే ఎట్లా అనిపిస్తుందండి వీళ్ళతో ఇంటరాక్ట్ అయినప్పుడు? అంటే మీరే వెళ్ళి వాళ్ళు అప్రోచ్ అయ్యారా స్లాట్స్ పెట్టడానికి కానివ్వండి, ఈ వీళ్ళు ఎంత ఏర్పాటు చేయడానికి వాళ్ళే మిమ్మల్ని అప్రోచ్ అయ్యారా?
అయితే ఇంత ముందుకు వాళ్ళకు వాళ్ళు ఇట్లా పెట్టడానికి ముందుకు వచ్చిండ్రు. ఇట్లాంటి మహాసభలలో కానీ ఇలాంటి వాటిలలో స్టాల్స్ పెడితే అందరికీ అందరు వస్తారు, చూస్తారు, వాళ్ళకు కూడా తెలుస్తుంది. తర్వాత వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు కూడా వీటిని వాళ్ళు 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 ఓన్ చేసుకుంటే తర్వాత అయినా వచ్చి ఇది మంచిగా ఉంటుంది. అంటే ఒక బిజినెస్ పరంగా కూడా చాలా బాగుంటుంది అని.
అంటే ఇది ఒక మంచి వేదిక మహిళలకు అంటారా?
అవునండి, నిజంగా కూడా మంచి వేదిక అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అందరు ఇక్కడ అన్ని అన్ని రకాలై ఉన్నాయి. వాళ్ళు వచ్చి పిండి వంటల నుండి వాళ్ళ ఇంట్లో ఉండి పిండి వంటల నుంచి మొదలు పెడితే వాళ్ళు తీసుకెళ్లే బ్యాగ్ వరకు ప్రతి ఒక్క ఐటెం ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ వాళ్ళ ప్రదర్శించడం జరుగుతుంది.
ఉమ్.
దానివల్ల వాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇది ఇందిరమ్మ మహిళా శక్తి, ఇక్కడ ఇందిరమ్మ శక్తి మహిళా శక్తికి సంబంధించిన మహాసభ కావడం, మళ్ళీ అంతేకాకుండా ఇక్కడ మహిళలు ఎక్కువ రావడం, మహిళా స్టా ఇక్కడ పెట్టిన ఈ స్టాల్స్ వాళ్ళ నైపుణ్యాన్ని ఇట్లా చూపెట్టడానికి చూపించుకోవడానికి కూడా మంచి వేదిక అయింది. అంతేకాకుండా అంత మంచిగా కూడా ప్రజలలోకి ఇది వెళ్ళింది.
ఉమ్.
దీనికైతే నిజంగా ధన్యవాదాలు చెప్తున్నాం.
ఓకే. ఈ స్లాట్స్ పెట్టడంతో పాటు ఈ రోజు ఇక్కడ మనం చూసుకుంటే పలు అభివృద్ధి కార్యక్రమాలను కూడా చేపట్టారు. అలానే కొన్ని ఓపెనింగ్స్ కూడా చేశారు. ఎట్లా అనిపిస్తుంది ఇదంతా చూస్తే? మామునూరు ఎయిర్పోర్ట్ కానివ్వండి, కాళోజీ కళాక్షేత్రం, నయీంనగర్ బ్రిడ్జి ఇట్లా.
నయీంనగర్ బ్రిడ్జ్ అయితే ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ప్రాబ్లం కదా, అదొకటి.
ఉమ్.
అంతేకాకుండా ఇక్కడ ఉన్న కాళోజీ కళాక్షేత్రం కూడా అది కూడా ఎంత మంచిగా అయిందంటే నిజంగా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లో అది పని చే అంటే చెప్పడం నోటి మాటతో చెప్పడం కాదు, చేతలు చేయించి చూపిస్తారు అనే దానికి నిదర్శనంగా నిలిచింది.
ఉమ్. ఉమ్.
అంతేకాకుండా మా చిన్నప్పటి నుండి అంటున్నారు ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ మామునూరు ఎయిర్పోర్ట్ అంటే మేము కూడా ఆ ఎయిర్పోర్ట్ అట ఎయిర్పోర్ట్ అట అనే తెలుసు.
ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు అది కూడా రావడం, జీవోతో సహా రావడం, బడ్జెట్తో సహా విడుదల కావడం నిజంగా చాలా హర్షణీయం. అంతేకాకుండా అదొకటే కాదు, చాలా రకాలుగా అది ఇంకా ఎట్లా అంటే కనివిని ఎరుగని రీతిలో ఉమ్మడి వరంగల్ జిల్లా అభివృద్ధి చెందుతుందని మేము అది కూడా రేవంత్ అన్న పీరియడ్లో ఇక్కడ నాయనన్న గారి పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి నాయనన్న గారి సమక్షంలో ఇవి జరగడం నిజంగా కూడా మాకు హర్షణీయంగా ఉంది.
ఉమ్.
చాలా అంటే చాలా ఇక్కడ హైదరాబాద్తో ధీటుగా హైదరాబాద్ తర్వాత అంత పెద్ద మహానగరంగా వరంగల్ను చేస్తా అని ఎట్లయితే అన్నారో, ఏం అండర్ డ్రైనేజ్ విషయం కావచ్చు, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి ఏదైతే పెండింగ్లో ఉండి క్లోజ్ చేయాలని చూసినవి కూడా రేవంత్ అన్న వచ్చినాక అవి స్టార్ట్ పనులు స్టార్ట్ అవుతున్నాయి.
ఉమ్.
వాటికి బడ్జెట్ తేవడం కానీ అవి చేయడం కానీ, ఇక్కడ పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన పనులైతే ఇప్పుడు అంత మైలురాయి అంటే అతి అతి ఉన్నతమైనది ఏంటిది అంటే అక్కడ నయీంనగర్ బ్రిడ్జ్ ఒకటి అయింది, కాళోజీ కళాక్షేత్రం అయింది.
ఉమ్. ఎయిర్పోర్ట్. ఉమ్.
ఇంకా అంతేకాకుండా ఇక్కడ కాజీపేట బ్రిడ్జి కూడా స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
అది కూడా ఆగిపోయిన బ్రిడ్జి మళ్ళీ తర్వాత అన్నా తీసుకొని అది చేయడం జరిగింది.
అవును.
అట్లా ఇలా చాలా విషయాలలో ఇట్లా ముందుకొచ్చి చేతలు కాదు, ఇక దానికి సంబంధించి వాళ్ళు ఏమో అంటే కడుపుమంట, ప్రజలందరూ కాంగ్రెస్ వైపు చూస్తున్నారు వస్తున్నారు కాబట్టి కడుపు మంటకు తట్టుకోలేక
అంటే వాళ్ళు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ప్రస్తుత ప్రతిపక్షంలో ఉన్నారు. ఇది మేమన్నీ శాంక్షన్ చేసి ఇప్పుడు వాళ్ళు నామమాత్రం చేస్తున్నారు ఓపెనింగ్లో అంటున్నారు కదా.
వాళ్ళు ఇప్పుడు కలలు కని ఉండొచ్చు, మన అబ్బా మంచి చేసుకోవాలి. ఇప్పుడు ఇల్లు కట్టుకుంటే ఇల్లు ఏమనుకుంటాం, కలర్ టీవీ కొనాలి, ఫ్రిడ్జ్ కొనాలి, పిల్లల్ని ఈ స్కూల్లో వేయాలి, ఆ స్కూల్, అట్లా కళ కళలంటే కలలు కంటాం. కానీ సారీ కాదు, మనం దాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే జీవోలు పెట్టుకోవాలి, బడ్జెట్ పెట్టుకోవాలి, వాటికి సంబంధించి వాటి కోసం తిరగాలి, ఎం అందరూ కలిసి చేసుకోవాలి, తర్వాత సీఎం దగ్గర నుంచి శాంక్షన్ చేయించుకోవాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి చేసుకోవాలి. ఇలాంటి పనులను కూడా జరగాలి. ఉట్టి ఊహలలో ఉంటే కాదు కదా. అవన్నీ వితిన్ పదకొండు నెలలల్లా రాజేంద్ర అన్న సాధించి తీసుకొచ్చిండు కాబట్టే ఈరోజు వరంగల్లో అటు నయీంనగర్ బ్రిడ్జ్ కావచ్చు, ఇక్కడ ఉన్న కాజీపేట్ అది కావచ్చు, అంతేకాకుండా ఇప్పుడు కాళోజీ కళాక్షేత్రం కావచ్చు, ఇవన్నీ కూడా జరిగినాయి. అవన్నీ మాటలు కాదు, వాటి డేట్లు ఎవిడెన్స్ కూడా అందరికి మీకు అందరికి కూడా తెలుసు. వాళ్ళు అన్న వాటికి అన్న చూపెట్టడం కూడా జరిగింది. ఇంకా కూడా ఒక పదకొండు నెలలలోనే ఇలా జరిగితే ఇంకా పిక్చర్ బాకీ.
అంతే అంటారా? ఓకే. ప్రస్తుతం మనతో వరంగల్లోని హన్మకొండ ఐదో డివిజన్ అధ్యక్షురాలు స్రవంతి గారు ఉన్నారు. మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ ఉన్నటువంటి ఈ మహిళ ఇందిరా మహిళా శక్తి ఈ స్లాట్స్ కానివ్వండి, ఇప్పుడు వరకు చెప్పినటువంటి ఏదైతే ఎయిర్పోర్ట్ కానివ్వండి, నయీం నగర్ బ్రిడ్జి, ఇట్లా ఇదంతా ఎలా చూడొచ్చు? రేవంత్ రెడ్డి పర్యటన రాకముందే జీవో రావడం ఎయిర్పోర్ట్ గురించి ఎట్లుంది?
ఈరోజు చూసుకుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఏంటి అంటే మహిళలకు పెద్దపీట వేయడమే కాకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. మన మొన్న చూడొచ్చు ఎంపీ ఎలక్షన్లలో నడి ఒడ్డు చౌరస్తా, హన్మకొండ చౌరస్తాలో కూడా మాట ఇచ్చిండ్రు అన్న. ఏమని అంటే ఇక్కడ ఖచ్చితంగా హైదరాబాద్ తర్వాత రెండవ రాజధాని ఏంటి అంటే వరంగల్ హన్మకొండ అనేసి చెప్పిండ్రు. ఆ మాట వచ్చే ముందే ఆ మాట నిలబెట్టుకొని ఈ రోజున అంటే నిన్న జీవోలన్నీ ఇచ్చి ఈ రోజున ఇవన్నీ చేసి చూపించిండ్రు. మాటలు చెప్పడమే కాదు, మా ప్రభుత్వం చేతలు కూడా చెప్తుంది. అలాగే మీరు మహిళలు అనేసి అంటున్నారు కదా, ఇక్కడ హన్మకొండ వరంగల్లో చూసుకుంటే ప్రతి ఒక్క స్థానంలో మహిళలే ఉన్నారు. అంటే కలెక్టర్ కావచ్చు, గవర్నమెంట్ ఆఫీసర్సే కావచ్చు, కమిషనరే కావచ్చు. చూడండి ఇక్కడ మహిళా మంత్రులు కూడా ఉన్నారు ఇద్దరు. అలాగే ఎంపీ గారు కూడా మహిళలకే ఇచ్చిండ్రు. అంటే వరంగల్ మీద ఎంత శ్రద్ధ ఉందో మన సీఎం గారికి ఈ విధంగా ఆలోచించవచ్చు. పాలకుర్తిలో చూసుకుంటే అక్కడ కూడా మహిళా ఎమ్మెల్యే ఉన్నారు. ఇక్కడ ఉన్న ఈ చేనేత వస్త్రాలే కానీ ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం గుర్రం టెక్కతో వేసింది అనేసి చెప్తున్నారు. అవి చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే వాటిలో నుంచి తీసుకొని ఇలా కూడా చేయొచ్చా? ఎక్కడెక్కడి నుంచో వచ్చింది, హైదరాబాద్ అట, నల్గొండ, ఖమ్మం, ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇలా స్టాల్స్ పెట్టుకొని మా వరంగల్కు వచ్చి వీళ్ళందరూ వీళ్ళ ప్రదర్శన, వీళ్ళ కళ చూపించడం చాలా సంతోషంగా ఉంది. మహిళలను ఎంత ఎంకరేజ్ చేస్తున్నారు అనేసి చూడాలి. అవతలి వాళ్ళకి ప్రతిపక్షం కడుపు మంట ఉంది, చెంప పెట్టగా ఉంది అనేసి చెప్తున్నాం మేము. ఈ నా కొడుకులు చేయలేదు, చేసిన వాళ్ళ మీద నిందలేస్తున్నారు, జాగ్రత్త. అదే మా సీఎం గారి మీద కానీ నాయనన్న మీద కానీ ఏదన్నా మాట్లాడితే మాత్రం మహిళలు ఊరుకునేది లేదు, ఖచ్చితంగా చెప్పు దెబ్బల పాలవుతారు. భయపడ్డాం, మహిళలు ఎన్నో నష్టపోయినాం, మహిళలకు ఎన్నో అన్యాయాలు జరిగినాయి. తొమ్మిది నెలల పాప కాడి నుంచి అరవై ఏళ్ళ ముసలామెను కూడా ఇక్కడ ఈ ప్రభుత్వంలో వదలలేదు. అప్పుడు ఏం చేసిన వీళ్ళందరూ ఈ రోజున మాట్లాడుతున్నారు.
ఖచ్చితంగా మహిళలను ఎంకరేజ్ చేస్తుంటే చూసుకోలేకపోతున్నారు కాబట్టి ఇదే మహిళలతో ఆల్రెడీ ఒక చెప్పు దెబ్బ పడ్డట్టే. ఎందుకంటే గవర్నమెంట్ దించి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇంకా చీపురు చెప్పు దెబ్బల పాలు కావద్దనేసి మేమే హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా అది జరిగే రోజు ఇంకా ఉంది. ఇలాగే మాట్లాడితే ఊరుకునేదైతే లేదు. అంటే ఇక్కడ చూడండి మీరు ఈ రోజున ఇక్కడ మహిళలను ఎంత ఎంకరేజ్ చేసి చూస్తున్నారో, ఖచ్చితంగా కళ్ళకు గట్టినట్టు మాటలతో కాదు చేతులతో చూపించే ప్రభుత్వం అంటే ఆనాటి నుండి ఇందిరాగాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మహిళలందరినీ ఎంత ఎంకరేజ్మెంట్ చేసి ఎంత పెద్ద పీట వేస్తున్నదో గమనించాలనేసి చెప్తున్నాను.
చూస్తున్నారు కదా, ఇక్కడ చేసినటువంటి ఏర్పాటు చేసిన మహిళా ఇందిర సంబంధించి ఇందిర మహిళా శక్తికి సంబంధించినటువంటి క్యాంటీన్స్ ఏదైతే మనకి స్లాట్స్ కానివ్వండి, అలానే ఇక్కడ ఏర్పాటు చేసిన ప్రతి ఒక్క స్లాట్లో ఉన్నటువంటి మహిళల నైపుణ్యం కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, కలెక్టర్లతో సహా అందరూ మహిళలే ఉన్నారు. వరంగల్లో పెద్దపీట ఉందని చెప్పేసి మహిళలకి, అలానే సీఎం రేవంత్ రెడ్డి రాకతో పలు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంకా వరంగల్కి ఇంకా మహర్దశ పట్టబోతుందంటూ, అలానే నాయిని రాజేందర్ రెడ్డి కానివ్వండి, ఇక్కడ వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే కానివ్వండి, అలానే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి సీఎం మీద కానీ ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినా ఊరుకునేది లేదు అంటూ వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.